గోండు కోయల సమస్య ఏంటిదబ్బా? గోండు కోయల సమస్య कसन उठरे छो? రాజకీయ నిరుద్యోగి कुण वेजावच को, वो आपणेन वटाडरे छ, उंदुने वटाडरे छ, वो कोनी उठरे। उंदुने वटाडे वाळ कुण छ, వాళ్ళని లేపేవాళ్ళు ఎవరు? ఏజెన్సీ భూములు, 1 of 70 Land Transfer Regulation Act భూముల్ని గుంజుకున్న వాళ్ళు. ఆ యాక్ట్ను నిర్వీర్యం చేసి వేలాది ఎకరాలు ఆదిలాబాద్ టు సీతంపేట దాకా అన్ని బంగారం పండే భూములు, ఆ భూములు లాక్కున్న వాళ్ళు, ప్లస్ కలప దొంగలు, ప్లస్ ఖనిజాలు కొట్టుకుపోతున్న వాళ్ళు ఏది ఏజెన్సీ ఏరియాలో, ప్లస్ ఐటీడీఏలను, పిహెచ్సిలను, డిటీజీలను, పీటీజీలను, ట్రైకార్ను, జీసీసీని లూటు చేసే అధికారులు, వాళ్ళు ఈ గోండులను లేపుతున్నారు. అసలు కథ ఇది. ఇది మూలం. ఎగదోస్తున్నారు. ఇది దయచేసి మనం, మీకు తెలుసు, తెలియంది ఏం లేదమ్మా, నేను కొత్తగా చెప్పాల్సిందే, మీరందరూ చూస్తాం. అంటే దీనికి ఏం కావాలా? ఫస్ట్ దానికి చెప్పిన, ఏది క్రిటిసైజ్ చేసేదానికి, ఇది దీనికి ఏం కావాలా? మీరు ఆ ఇష్యూస్ మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే, మీ ప్రొఫెసర్లు, మీరు చెప్పినట్టుగా ప్రొఫెసర్లు ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, మీరు ఏజెన్సీలో నిజంగా ఎన్ని ల్యాండ్స్ పోయినాయో అది తీసుకోండి. మీరు మళ్ళీ తీసుకొని ఏం చేస్తున్నాడు రోజు కాయక రోజు విత్ ఫ్యాక్ట్ ఫిగర్ చెప్తున్నాడు కదా, కేరచగా కొత్త మీ ఏజెన్సీ మా కూనుకొని ఉంది జమీన్, వాళ్ళ భూములు ఎవరెవరి దగ్గర ఉన్నా కొంచెం కనుక్కోండి, ఒకటి రెండు కేసులే, మీది చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్గా తీసుకొని దాని మీద ఫైట్ చేయాలి మీరు ఫస్ట్. సెకండ్, నిధులు. ఇప్పుడు నిధులు గతం నుంచి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు నిధులు ఎక్కడ లేవు. ఐటీడీఏలో లేదు, జీసీసీలో అదే లేదు. ఇవన్నీ క్లోజ్ చేసి ఒకటే పెట్టినారు, Tribal Development Fund అని. అది ట్రైబల్ డెవలప్మెంట్ కాదు, Tribal Development Fund. అది పెడితే ఆ ఫండు అది చూపించిండ్రు, కానీ ఖర్చు మన మీద చేయలే, అంతా డైవర్ట్ చేసినారు. ఇందులో 3 లక్షల కోట్లు మన నిధులు డైవర్ట్ అయిపోయినాయి. అంటే 3 లక్షల కోట్లు ఇది 12-10 సంవత్సరాల్లో. ఆ డైవర్ట్ అయిన నిధుల్ని కనుక మనం మన తండాలకు ఉపయోగించుకుంటే మనం బాగుపడవచ్చు, గోండ్లకు కూడా కొంత అవకాశాలు ఉంటాయి. ఇది ఒకటి. మూడో ముఖ్య విషయం, జనాభా ప్రాతిపదికనే రిజర్వేషన్లు ఇస్తారు, జనాభా ప్రాతిపదిక మీదనే బడ్జెట్ ఇస్తారు, జనాభా ప్రాతిపదిక మీదనే సీట్లు ఇస్తారు, తర్వాత ఇతర సౌకర్యాలు కల్పిస్తారు. మనం లేనప్పుడు 3% ఉండే అప్పుడు స్టార్టింగ్ సమైక్యాంధ్రలో, మనల్ని కలిపిన తర్వాత 4.5% అయినారు. తర్వాత ఎన్టీ రామారావు గారు దాన్ని 6.5% చేసినారు. తర్వాత ఏది సమైక్యాంధ్రలో అప్పుడు 33 తెగలు పానేలాగా 6.5% చేసినారు. మన తెలంగాణ వచ్చినాక 10% అయింది అది తెలంగాణ వచ్చినాక 10%. అయితే 6 నుంచి ఇది మీరు అంతా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని 6.5% ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ అయింది 3%. 60 ఏళ్ళలో ఎంత అయింది? 3%. 3%లో లంబాడీలు ఎక్కువ తీసుకున్నారు, నిజమే. మరి ఇంకా 3% ఉంది కదా, ఉందా? ఉంది కదా. ఆ 3%లో 0 మార్క్ వచ్చినా కూడా వాళ్ళని అపాయింట్ చేసి ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇవ్వాలనేది దానికి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది ఇక్కడ, tribal culture research training institute. ఏదైనా జరుగుతుందా అది? దాని మీద మీరు కొట్లాడాలి. ట్రైబల్ రీసెర్చ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ను రెస్టోర్ చేసి వాళ్ళు ఏదో మాకు ఉద్యోగాలు తక్కువ వచ్చినాయి అంటున్నారు కదా, వాళ్ళని అపాయింట్ చేయండి ఇన్ సర్వీస్. దాన్ని ఇదొకటి. ఈ విధంగా ఈ ఇష్యూస్ను డైవర్ట్ చేయడానికి, ఈ ఫండ్స్ను మిస్యూజ్ చేయడానికి ఇది క్రియేట్ చేసేది గిరిజనేతర అధికారులు, ఏజెన్సీ ఏరియాలో ఉన్నవాళ్ళు. అయితే 10% వచ్చిన తర్వాత ఇప్పుడు 4% ఇంప్లిమెంట్ అయింది, ఇంకా 6% ఖాళీ ఉంది. ఇప్పుడు there are vacancies, there are provisions, there is a budget, but nobody is there to fight. మన ఎమ్మెల్యేలు పాపం గౌడి కాయ కర బాపడా కాయ కరే ముందు రోజు సాంబళ సాంబళేని तो उंदुलार आपण अगर सवार दिन हार जावे, सवार दिन टिकट न दतो और लार हुबरे जात हुबरे सगरे कोतो तम हुबरे सगा। ఎగ్జాంపుల్ ఇల్లందు, ఎగ్జాంపుల్ మహారాజు నుంచి ఇల్లందు, ఇల్లందు మా హుబో 30 आदमी जो कांग्रेस ने अप्लाई किए, 30 मेंबर्स, 30 40 25-25 हजार भांगता नहीं। और वो जेने टिकट मळी वो भांदो कोनी, वो जाते वाला भांदे कोनी पिसा। ये 30 दिने कोनी वन दिने वो कोण जाते काणा कोणो एसटी बाती कन क्या करना पड़ेगा। जो अपना दुश्मन है ना अपना जीता है कहीं रे कोनी का एग्जाम्पल करो चाहिए, not any other thing. మన కాయి ఖరాబ్ చేయి. तो ఈ పొరపాట్లు చేసి మనం ఇప్పుడు భేసాన ఖడగాలుతాని గావుడిని దూద్ కాడరే చూస్తాం, భేసాన ఖడగాలరే అని గావుడిని దూద్ దక్కేరు కుందరు కతో మారమ గొప్ప కొనికేరో అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓనా హరా ది ఓనా అనేసి కట్టే మకాయ గోచి వర్మణ మ నథింగ్ మారు గోచి బిచ్చేది వర్మణ కాయచ మారు. I have a small fry before Ambedkar, మా అరగతి పెద్ద అది కాదు. కానీ మన వాళ్ళ టెంపర్మెంట్, అరే ఎవడి కాక हमें జాతిని ఎస్టీ మాలాయో ఈ ఊ అరే ఓ ఓ హాకీదే ఏక్ ఆద్మీ కొని దిఖాయో तो భారతి ఏ ఒక్క ఎంప్లాయీ కానీ ఒక స్టూడెంట్ లీడర్ కానీ ఎవరు రాలేదే. కాయ కదనా కాంగ్రెస్ కలాగో హవార కలా, అరే హవార్ ఒత్త మారుతో అది మారుతో కాయి అది बोलते కదా ravindra nayak उतरतो अभी काई बोले तो नहीं. I am Here. Yes, who touches our community, I am here to face. వాడు ఎవడండి తీసాడని? వాడు తీస్తాడా? మేము పక్కాగా 1956లో ఎప్పుడైతే ఈ లిస్టు తయారు చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణ కమిటీ చైర్మన్గా, ఆ రోజు మనము ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రీజియన్, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఇక్కడ షెడ్యూల్ ట్రైబ్ ఉన్నాం మనం 56లో. అదేవిధంగా కర్ణాటక, హిమాచల్, ఢిల్లీలో షెడ్యూల్ క్యాస్ట్. తర్వాత మన ఉపకులాలు బాజీగార్, సికిలిగార్, బ్రిజ్వాసి, వీళ్ళేమో షెడ్యూల్ కాస్ట్లో యూపీ, బీహార్, యూపీ, హర్యానా, పంజాబ్, జమ్మూ కాశ్మీర్. మన కమ్యూనిటీ అంతటా ఉంది, అన్ని చోట్ల ఉంది. కానీ ఈరోజు గోండులు ఏమంటున్నారు, మీరు పైనుంచి వచ్చినారు, మీరు వలసవాదులు. బిడ్డ మీరు ఎక్కడి నుంచి వచ్చినారు భయ్? మీరు చోటనాగ్పూర్ నుంచి రాలేదా? మా దూసరా अब म को म देशद्रोही, मार जातज मारनार छे, म कसन पुरे तांडेमा एक नायकन तमसे एलेक्ट कर सको नहीं सही అంటే सोई छ जगह नायकन तांडेमा सेलेक्ट करो नी, सोई छ जना मंडला सेलेक्ट करो नी, सोई छ जना गामा सेलेक्ट करो नी लीडर एकिन, सोई छ जना जिल्ला लीडर करो नी तम, सोई छ जना स्टेटमा लीडर करो नी तम, सेंटरमा लीडर तयार करो नी तो તમે કોણ కాపాడు బాపు ఆ రోజు అప్పుడు కరు కరా కో ఈ నువ్వు చాలు కరే ravindra nayak कीदोबी न करतो भी बजा गोरे जात बचत बापू. ఈ గోచి ravindra nayak కర్నోచ్ కన్ కాయి బాబడా ఓ వేలా కర్రచ, భావటి కర్రచ, వలస జారచ, છોરીని વેચના કરે બંచరే చావు. ravindra nayak అవసరం లేదు. కానీ నేనే అనుకుంటా, ఏ మార్వాడి తీరు జాతికి అదే తప్పంతా, ఎవరు ఎవరితో ఏం లేదు, వాళ్ళు నడుస్తారు. కానీ మనము జనంతో మనం కూడా దేశంతో పాటు మనం కూడా నడవాలా. దునియా మేరీ ముఠ్ఠి మే అని అంటున్నారు ఇప్పుడు, అంత ప్రపంచం అంతా ఇందులో దీంట్లో కూడా మనం ఉండాలనేది మనం అంతా కోరుకునేది. కాబట్టి దయచేసి తామ్ ఏ మా ఏకైక పాయింట్ ఆచా అయితే 108 of 1976 Parliament Amendment Order to remove area restriction within the state of Andhra Pradesh. To become scheduled caste there is one point, that is untouchability. ఒకటి ఉంటే షెడ్యూల్ కాస్ట్ అవుతాడు. మనల్ని షెడ్యూల్ కాస్ట్ ఎందుకు పెట్టినారు అక్కడ? అక్కడ అన్టచబుల్కి చూసేవాళ్ళు కాబట్టి షెడ్యూల్ కాస్ట్ పెట్టారు. ఇక్కడ మనం టచబుల్స్ కాబట్టి షెడ్యూల్ టచబుల్కి ఏం కావాలా ఎస్టీ కావడానికి? నా ప్రత్యేక సాంప్రదాయం, సంస్కృతి సాంప్రదాయాలు, ప్రత్యేక భాష, ప్రత్యేక కల్చరు, ప్రత్యేకమైనటువంటి యొక్క భాష. తర్వాత to mingle with general society. आपण कोणी दर्यानगो रावनगो कने.
So that to feel shyness to mingle with general society. ఇదే చార్ క్రైటీరియా. ఏ క్రైటీరియా देखना जाऊन शेल्टर रुपया भेळे आणि एक వచ్చి గాడు आपण भेळे कोणी కనుక కూర ఇదొకటి మెయిన్గా. तो ఏం పచ్చ अब कांई केरे छो, अब तो యుద్ధం ప్రకటించా కేరే తమరు మాలోచి మీ లంబాడోళ్ళను బంజారాళ్ళను తీసేసేదాకా మేము యుద్ధం ఆగదు అని యుద్ధం ప్రకటించినది. तो ఏనా దీనికి ఐక్యం కసమేని ఓ మాటి లడేం జావదనా మాటిని పోలీసు వాళ్ళు మాయం घालदेना से बाई लोग से आ जाओ कुछ कोचटी घाल लेदानी अरे कोनी हजारों आदमी दी आदमी मारना कोनी हैदराबाद। अब ये स्टार्ट करे वाला छो तो यार इफेक्ट काई छो माटे इच्छा वन भी वेपन तैयार कर मेलो छो टाइम అని काढियो तो मार केर मतलब है तब से तैयार हो एक लीडर आइडेंटिफाई करो तुम्हारे तांडे में एक लीडर रहनो तो मैंने से लीडर हो तो कुछ चाले रे मन అర్థమే వేరి కొని. अब आपण काय करे चाहते बेस्तानी इसे देखन स्कोर बढ़ा रहे अपन कौन ज्यादा बातें की दो, कौन ज्यादा मीटिंग घालो, कौन ज्यादा कत्ती फेरो दे, ई चाले स्कोर बढ़ा रहे आपण क्रिकेट स्कोर हाव कोनी को क्रिकेट स्कोर कसन बापू एक लड़ाई खत्म करना को तो जे पार्टी वाले वो पार्टी वाले बापू तू तार पार्टी वाले लीडर नहीं जान बातें कर और वो रेजोल्यूशन ले तार सपोर्ट है। हाँ हमें सपोर्ट करे जी को नहीं वो 100 कॉन्स्टिट्यूंसी हम छा साढ़े 10 कॉन्स्टिट्यूंसी 12 कॉन्स्टिट्यूंसी वाला अपने कन्या रखा रख रहा how dare. आणि अजय बात તમે पूछूं आपण बात आचवेगी अगर लंबड़वाड़े काणा का तो लंबड़वाड़ सीएम आता मालूम का તમે मालूम सको नहीं पावर पावर आवण पण ही काय तरी बिच्चम।